హాయ్ హలో అందరికీ, welcome back to our channel news guidance. అయితే AP రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో లక్షల మంది ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి పెన్షన్ల తనిఖీలకు సంబంధించి, అదేవిధంగా పెన్షన్లకు కొత్త పెన్షన్లకు ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి అనే వివరాల గురించి కొత్త అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే దీనికి సంబంధించిన సమాచారాన్ని అయితే మనం పూర్తిగా వీడియోలోకైతే వెళ్ళి తెలుసుకుందాం. ఇంతకంటే ముందు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అదేవిధంగా షేర్ బటన్ను క్లిక్ చేసి మీ బంధువులకు లేదా మిత్రులకు షేర్ చేయండి. ఇక అదేవిధంగా బెల్ ఐకాన్ను క్లిక్ చేసుకొని ప్లీజ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం లేకుండా వివరాల్లో కానీ వచ్చినట్లయితే మన AP సీఎం చంద్రబాబు గారు ఈ పెన్షన్లకు సంబంధించి అంటే దీనికి సంబంధించినటువంటి తనిఖీలకు సంబంధించి కొత్త అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందండి. అదేమిటంటే ఈ మధ్యకాలంలో జరిగినటువంటి పెన్షన్ల తనిఖీలను ఆపివేయాలని, అదేవిధంగా పాత పెన్షన్లను తొలగించేది లేదని ఆయన స్పష్టం చేయడం జరిగిందండి. ఇక ఈ తనిఖీలు అనేవి కేవలం వికలాంగుల పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రం జరుగుతాయని, ఎందుకంటే వారికి నిజంగా అంగవైకల్యం లేనప్పటికీ ఫేక్గా సదరం సర్టిఫికేట్ను తెచ్చుకొని దాని ద్వారా పెన్షన్లను పొందుతున్నారనే ఆలోచనతో మాత్రమే ప్రభుత్వం వారికి తనిఖీలనైతే చేపట్టడం జరిగిందని ఆయన స్పష్టం చేయడం జరిగిందండి. ఇక ఇదే విధంగా ఎవరైతే వికలాంగత్వం లేనప్పటికీ బోగస్ పెన్షన్లను అందుకుంటున్నారో వారిని కఠినంగా శిక్షిస్తామని, అదేవిధంగా వారికి ఎవరైతే ఫేక్ సర్టిఫికేట్ను నిర్ధారణ చేసి ఇచ్చారో వారికి కూడా కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన తెలియచేయడం జరిగిందండి. ఈ విధంగా ఎవరైతే బోగస్ పెన్షన్లను అందుకుంటున్నటువంటి వారు ఉన్నారో వారిని మాత్రమే తొలగించడం జరుగుతుందండి. ఇక ఇదే విధంగా ఇక మిగతా పెన్షన్దారుల వివరాల్లో కానీ వచ్చినట్లయితే ఎవరైతే వృద్ధాప్య మరియు ఒంటరి మహిళ కానివ్వండి, అదేవిధంగా వితంతు పెన్షన్లను అందుకుంటున్న వారికి ఎటువంటి తనిఖీలను చేపట్టేది లేదని, అదేవిధంగా పాత పెన్షన్దారులను తొలగించేది లేదని ఆయన స్పష్టం చేయడం జరిగిందండి. ఇక ఇదే విధంగా ఎవరైతే కొత్తగా పెన్షన్లకు అప్లై చేసుకోవాలి అని అనుకుంటున్నారో వారు వచ్చే నెల అంటే జనవరి నెల నుంచి ఈ పెన్షన్లకు సంబంధించిన దరఖాస్తులను చేపట్టనున్నారండి. ఇక దీనికి సంబంధించిన డాక్యుమెంట్స్ కానీ మనం చూసుకున్నట్లయితే ముందుగా ఆధార్ కార్డ్ మరియు ఆధార్ కార్డ్ హిస్టరీ అప్డేట్ కానీ, రేషన్ కార్డ్, ఇన్కమ్ సర్టిఫికేట్ మరియు క్యాస్ట్ సర్టిఫికేట్, దీనితో పాటు మీరు ఒంటరి మహిళ అయితే దానికి సంబంధించిన సర్టిఫికేట్ను లేదా వితంతు మహిళ కానీ ఉన్నట్లయితే దానికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ను పెట్టి మనం ఈ పెన్షన్లకు అప్లై చేసుకోవచ్చండి. ఇదండి పెన్షన్లకు సంబంధించి వచ్చినటువంటి కొత్త అప్డేట్ అండి ఇది. మరలా మనం ఒకసారి కానీ చూసుకున్నట్లయితే పాత పెన్షన్లను తొలగించేది లేదని మన AP సీఎం చంద్రబాబు గారు తెలియచేయడం జరిగిందండి. అదేవిధంగా ఎవరైతే బోగస్ పెన్షన్లను అందుకుంటున్నారో, అంటే ఎవరైతే వికలాంగత్వం లేనప్పటికీ దొంగ సదరం సర్టిఫికెట్ను పెట్టి పెన్షన్లను పొందుతున్నారో వారికి మాత్రమే ఈ తనిఖీలు అనేవి చేపట్టి వారిని తొలగించడం జరుగుతుందండి. మిగిలిన పాత పెన్షన్దారులను తొలగించేది లేదని ఆయన స్పష్టం చేయడం జరిగిందండి. సో ఇదండి ఈరోజు ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ కానీ మీకు యూస్ఫుల్గా అనిపించినట్లయితే ప్లీజ్ మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.